నేను అడుగుతా ఉన్నా వెంకటేశ్వర విషయంలో అయితేనేమి లేదన్నా వెంకటేశ్వర కొడుకు నాగమల్లే వల్ల నాగమల్లే విషయం అయితేనేమి లేదా లక్ష్మీనారాయణ అయితేనేమి నేను చంద్రబాబు నాయుడు గారిని చంద్రబాబు నాయుడు గారిని సూటుగా ఒక మాట అడుగుతా ఉన్నా ఏమయ్యా చంద్రబాబు కమ్మవారు మా పార్టీలో ఉంటే ఏమైనా నీకు అభ్యంతరం ఆ చంద్రబాబును అడుగుతా ఉన్నా తమ వాళ్ళు పుట్టింది కేవలం చంద్రబాబు నాయుడు గారికి ఊడి పెంచేయడం కోసమే పుట్టాడటం చంద్రబాబు నాయుడు గారికి ఎవరైనా గుణ ఆయన చేస్తా ఉన్న అన్యాయాలను వ్యతిరేకిస్తే ఆయనకు వ్యతిరేకంగా ఎవరైనా మాట్లాడితే చంద్రబాబు నాయుడు గారు వారిని వెంటాడి వెంటాడి వేధించి హింసించి జైల్లో పెట్టడం దొంగ కేసులు బడాయించడం దొంగ సాక్ష్యాలు సృష్టించడం చివరికి వారు ప్రాణాలు తీసుకునేలా వారిని అవమానించడం కేవలం చంద్రబాబు నాయుడు గారికి మాత్రమే చెల్లు